భద్రాద్రి, యాదాద్రి విద్యుత్ కేంద్రాల నిర్మాణం ఛత్తీస్గఢ్ ఒప్పందంతో సంబంధం ఉన్న సంస్థలు, అధికారులందరికీ నోటీసులు ఇచ్చామని జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి స్పష్టం చేశారు. నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెంలోని యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ను కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ విచారణ కమిటీ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డి బృందం పరిశీలించారు. అనంతరం జెన్కో, నిర్మాణ సంస్థ బీహెచ్ఈఎల్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అక్కడే నిర్వహించిన విలేకరుల సమావేశంలో కమిషన్ లక్ష్యాలను వివరించారు.
ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి విద్యుత్ కొనుగోలుది, రెండవది భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్ దాన్ని, ఇంకోటి మూడోదేమో ఇక్కడిది యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ టెండర్లు పిలవకుండా ఈ కాంట్రాక్ట్ ఇవ్వడం ఉంది. దీని కాకుండా ఈ భద్రాద్రి పవర్ స్టేషన్ వరకు ఒక సాంకేతిక పరమైన విషయం, అంటే సబ్ క్రిటికలా సూపర్ క్రిటికలా దాని గురించి ఉన్నది. వచ్చిన తర్వాత అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు అంటే రిక్వెస్ట్ లెటర్స్, ఎవరెవరైతే ఈ నిర్ణయాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారో దాంట్లో భాగస్వాములు ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక ఉత్తరాలు రాసి మీ మీ అభిప్రాయాలు చెప్పమని దాదాపు అందరూ కూడా చెప్పినారు. అది.